దోస్తులు అందరికి నమస్తే. మీరు ఎలా ఉన్నారు? నేనైతే ఇంటికాడ వర్క్ చేపిస్తున్నా. ఈ అది ఎంతవరకు అయితే వచ్చింది. ఇక నేను మళ్ళీ ఆలేరుకు పోయి ఇగో ఈ ఇక్కడ డిజైన్ పైపులు కొనుక్కొచ్చిన. ఇవి చూపెడతా. డిజైన్ పైపులు కొనుక్కొచ్చిన ఇవి రెండు స్టీల్ పైపులు. ఆడ మెట్లు కడుతున్నారు ఆడ మేస్త్రి. ఇగో ఇవి రెండు పైపులు ఇన్న కొట్టేస్తే అయిపోతుంది. మళ్ళీ ఇప్పుడు ఆ సర్కార్కు సెంటరింగ్కు ఇగో ఈ కట్టెలు తెచ్చిన కింద కింద ఉన్నది చూసారు కట్టెలు. ఆ కట్టెలు నిచ్చెన నూనె నిచ్చెన అది తడక తడక తెచ్చిన. ఇక మేస్త్రి ఏమో రిపేర్ చేస్తాను. ఇక మా భార్య మాల కలిపింది. కొంచెం గోడ వర్క్ అయింది. ఇప్పుడు వచ్చేసరికి పన్నెండు అవుతుంది. ఇంతవరకు వచ్చింది పని గోడ.
ఆ టేపు తీయనా? టేపు ఆన్ చేయి.
మాలెత్తలేడా?
మాలు
మాలెత్తలే నేను.
మాల ఎత్తల్లా
ఎత్తలేడా మాలాడ?
ఈయన
కిందికి వెళ్తా
ఎత్తుంది అదే గోడకు మాల ఎత్తలేదా అన్నాను.
మాలెత్తలేవు.
అంటే మాడతలే అంటే
మాలు ఎత్తలేవు అంటున్నా.
ఎత్తలేదట మాల.
నిన్న పని చేసిన వాడు అట్లా.
ఏమో నాకైతే అర్థం కాదు.
తర్వాత తెలియదు. మనసులో మైండ్ అయితేనేమో
ఏమైంది అది?
కుక్క మైండ్ పెట్టింది నీకు చిన్నప్పుడు.
బట్టలు నానబెట్టి
ఏం మనసులో మైండ్ లేదు నీకు.
నానబెట్టి పిండేసి వచ్చి.
ఎందుకే తీయాలి పైపులు?
ఆహా, అంటే మనం మొత్తం రంగు ఇట్లా అంత ఎత్తాం కదా, అప్పుడు తీయాలి.
అప్పుడు కాదు. అది మంచిగా
ఇప్పుడు ఇంత అర్థాల ఏది? ఇప్పుడు క్రాస్ పెడతావు. ఇక క్రాస్ పెట్టి ఇది కూడా కడితే కథ ఇది దానికి సపోర్ట్ అవుతుంది.
ఈ గోడ ఎందుకు కింద కట్టాలి?
ఇందాక కట్టాలి.
అడ్డ కట్టాలి.
ఇందాక కడితే ఇది సపోర్ట్ అవుతుంది కదా మరి.
అసలు ఈ సలాకులు నిన్న కొంచెం అయ్యకు కొన్నా.
అలాగెట్లా వస్తాం?
మాళ్ళు వస్తే బాగుండు.
మళ్ళీ దాన్ని అట్నే లోపలికి వచ్చి కదా, దాన్ని ఇరుసుడు ఎందుకు?
మళ్ళా బెండ అయితే బెండగా గోడ పడుతుంది మళ్ళీ కోర్టు.
ఆహా, ఇట్లా కొడితే అయిపోయింది దానికి. ఒకసారి ఇట్లా నువ్వు ఇప్పుడు మాలు ఇప్పుడు రాత్రికి పోతాం కదా, దానికి అతికించి మాలు కొడితే అయిపోయా.
ఎట్లా ఒప్పుకుంటుంది
నేను చెప్తా తీరా, ఏదైనా ఆలోచన చేస్తే పని అయితేనే ఉంటుంది, ఆలోచన చేస్తే కాదు.
రావు.
మా కాలేజీ?
నేను చెప్తా కానీ నీకెందుకు.
సరే.
పని అయింది, ఫుల్ వాన కొట్టింది, గంట సేపు కొట్టింది వాన. అంత కిందికి పోయినాం, ఇదో గోడ కట్టగానే అంత పరదా పరదా కట్టి నువ్వు ఇట్లా కట్టినా. మళ్ళీ ఇప్పుడు వాన కొడుతూనే ఉంది మెల్లమెల్లగా, ఎందుకంటే పని ఆగిపోతాను. గిత్త సలాకులు పెట్టేరా మంచిగా పెట్టినాం.
అన్న పెట్టి ఉండని మళ్ళీ వానొస్తే
మనం నడుచుకుంటూ పోతా ఇట్లా కదా.
నడుచుకుంటూ పోతే పక్కకు తలాకి తీసేసి అలా ఉండని.
సీమంటాడు మేస్త్రి, గంట సేపు ఆడితే అయిపోతుంది. ఇంకా ఇప్పుడు పైపులు పెట్టాలి. ఇవి ఈ పైపులు తొడితే ఒక పని అయిపోతుంది. అక్కడ బరాబర్ చూడు, ఎందుకంటే ఈ వంకర అవుతుంది. ఆడ ఎన్ని ఉన్నాయి, ఈడ ఎంత దూరం ఉందో చూసుకో, బరాబర్ ఉండాలి మధ్యలో కదా.
ఏదో పద్దెనిమిది ఉంది.
అటు చూడు, అటు అటు చూసి సేమ్ పద్దెనిమిది పెట్టేసేది.
పద్దెనిమిది ఇదే పది కాదు.
ఆడికి బరాబర్ ఉందా? ఇది ఎంత చేయడం?
వీడికి పద్దెనిమిది.
ఆడికి కట్ చేయి. ఆడికి పైపు వస్తుంది చూడు ఫస్ట్. ఇది పైపు మళ్ళీ ఆడి చూడు ఒకసారి చూడు, దగ్గర పట్టు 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 లేటు. ఆ గీత గీసిన ఆడ
లేదా దీనికా?
ఇది ఇక్కడ ఖాయం చేస్తా. కానీ నాకు వచ్చింది చూడు రాడు ఇంతకి ఒక అది అందుకో, ఒకటి అందుకో.
కాడికి గుర్తుంటుంది కదా నీకు. రైట్. ఆ ఇటుక మొత్తం తీసేయాలి కాదే ఇక మేస్త్రి, ఆ ఇటుక మొత్తం తీసేయాలి అది.
ఇటుక మొత్తానికి వచ్చిందా?
ఇటుక మొత్తం తీసి అందులో ఒక పది ఇరవై పైసల మంది తీసేయాలి.
మొత్తం తీసి కొంచెం అటు కొంచెం అటు కొంచెం సెట్ చేసి.
రెండే రెండే మూడు పైపులకు సరిపోదు జాగా.
ఇక మొత్తం మీద ఇగ ఇది కడుతుండు మేస్త్రి.
లేదు లేదు ఏం లేదు, సాపుకునే అవి వినే అట్నే పెట్టమండి, ఏమొద్దు ఇట్నే పెట్టేసి అని చెప్పి.
ఇంకా ఇక మెల్లగా మెల్లగా తలాడుతా ఉన్నాం. ఓదికి వాన కొడుతుంది, ఇంతసేపు వాన కొట్టి ఈడ తక్కువ.
నాదేం లేదు, నాది పప్పులు ఉడతలేవు, అంతా నీ బిడ్డే.
ఇక నేనేమో నేను వీడియో తీస్తున్నా చేసి, ఈయననేమో అది మూల కడుతుండు, అది ఊల కొడుతుండు అది.
అయిపోయింది నీ పని అయిపోయింది, నువ్వు చదవకు అంటుంది.
ఇక అట్లా అవుతుంది అనమాట ఇక పని. ఏం చేద్దాం అట్లా.
ఇక ఇట్లా చూడు, ఆడున్నది చూడు, బరాబర్ వచ్చింది ఇట్లా.
ఇది ఇంత కొంచెం కడుతుండు, ఒకటి అయిపోయినట్టుంది, ఇంకోటి కడుతుండు.
నువ్వు ఇట్లా పెట్టు,
ఇక
అట్లా పెట్టు, అన్న చూడు. లూజ్ ఉంటుంది కానీ పెట్టు. ఏ అది ఉండాలి, అది ఉంటేనే మంచిగా ఉంటుంది. ఇట్లా కాదు, ఇట్లా పెట్టు. అట్లా రైట్. లోపల దొరికేది దాన్ని. ఇంకా ఇటు రాని, బయటకు రాని, నా ఇంట్లో రాని, ఇంట్లోకి రాని. అసలు కాదు నిజంగా బయట కనబడుతుంది.
కిందికైంది అన్న ఎట్లుంది? అది పోయి చూడుకో నువ్వు.
మంచిగా వచ్చింది.
ఆహా, బయట పోయి చూడాలి ఒకసారి కిందికి మొత్తం.
మొత్తం మీద ఇక రెండో బిల్ల కూడా పెట్టిండు. ఇక అది కొంచెం మధ్యలో ఇంకా మళ్ళీ అది కూడా కట్టాలి, అది కడతా ఉండు మేస్త్రి. ఇక మా భార్య ఇటు వస్తుంది, అటు మళ్ళీ ఏం చూస్తుందో. మొత్తం మీద ఆ రెండు బిల్లలు అయితే పెట్టేసిండు. ఇంకా పైన ఇంకో బిల్ల వేయాలి. ఇక అది ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఇక అటు పోతున్నా. ఇక మొత్తం మీద అయిపోయింది.
మొత్తం మీద ఈరోజు అయితే ఇంతవరకు పని అయిపోయింది.
రెండు పైపులు కట్టేసిండు మేస్త్రి.
ఇంతవరకు కట్టాడు.
ఇక ఇప్పుడు కిందికి పోయి ఇక కింద ఏముందో ఆ వర్క్ చూడాలి.
ఇంకా రేపు కొంచెం వర్క్ ఉంది, ఇంకా కొంచెం మాల్ ఉంది.
ఒక మేస్త్రి పోతున్నట్టు అంటే అది కొంచెం కట్టిండు అది, ఇంకా కింద కూడా గోడ కట్టిద్దాం అనుకుంటున్నాం, ఎందుకంటే టైం ఉంది కదా.
అయ్యో
అది కట్టేసిండు, మంచిగా అయింది. ఇక అది కూడా కట్టేసిండు.
ఇంతవరకు వచ్చింది పని.
పని దగ్గర పడ్డది. ఇక మొత్తం మీద క్లైమాక్స్కి వచ్చేసింది, క్లైమాక్స్కి వచ్చేసింది, అయిపోయింది.
చూసిర్రు కదా, టైం వచ్చి పాదొక ఏడు అవుతుంది. ఈరోజు ఇంతవరకు పని అయింది. రేపు తడకలు కట్టాలి, ఇంత సిమెంట్ తేవాలి, ఇక అంతా కొంచెం వర్క్ ఉన్నది. ఈ వీడియో ఎక్కువ శాతం అన్నీ చూపెట్టలేకపోయినా, వీడియో తీయలేకపోయినా, ఎందుకంటే ఎవరు లేరు అసలు. ఒక్క పోరడు కూడా ఫో వీడియో తీద్దామంటే ఎవరు లేరు. ఇక మొత్తం మీద అట్లా ఇట్లా పని అయితే మంచిగా అయింది. ఇంకా పైన ఇంకా బిల్లలు పెట్టాలి డిజైన్గా, అదొకటి ఉంది. ఇంకా లోపల సర్కర్ ఉంది. ఫస్ట్ బయట మంచిగా చేసినాక ఇక లోపల సంగతి చూసుకుందాం. ఇంకా బయట అక్కడ ఉంది, ఇంకా ఇక్కడ దుబారా వేయించాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఈ వీడియో మాత్రం లైక్ చేయాలని కోరుతున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు వస్తూనే ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఉంటా, బాయ్.